Repu ekadasi, అందులోనూ shukravaram. ఈ ఏకాదశి shukravaram చాలా అద్భుతమైన రోజు. ఈ ఏకాదశి శుక్రవారంతో కలిసి రావడం ఎంతో అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ అద్భుతమైన రోజున లక్ష్మీదేవిని ఎలా ఆహ్వానిస్తే మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తారో ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. సహజంగా లక్ష్మీదేవికి వంటగది అంటే చాలా ఇష్టం. అందుకే వంటగదిని చాలా నీట్గా ఉంచుకోవాలి అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అలానే వంటగదిని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని, అంతేకాకుండా మన ప్రధాన ద్వారాన్ని కూడా చాలా నీట్గా ఉంచుకోవాలి అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇక అంతేకాకుండా లక్ష్మీదేవిని రాత్రి వేళలో పూజించడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇక శాస్త్రపరంగా లక్ష్మీదేవి పూజలు రాత్రి వేళ చేయడం వల్ల ఎక్కువ ఫలితాలు వస్తాయి అని నిరూపించబడింది. కాబట్టి రాత్రి వేళలో అమ్మవారిని పూజించడం వల్ల అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు అని చెబుతున్నారు. ఇక శుక్రవారం వేళలో ఆడవారు కానీ మగవారు కానీ ఎట్టి పరిస్థితుల్లో విడిచిన దుస్తులను ధరించకూడదు. ఆ రోజు అంటే శుక్రవారం రోజు ఉతికిన దుస్తులను వేసుకోవాలి. అందులోనూ అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి ఖచ్చితంగా మీరు ఎరుపుకు సంబంధించిన వస్త్రాలను వేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక అంతేకాకుండా శుక్రవారం రోజు రాత్రి పడుకునే ముందు వంటగదిలో gyas స్టవ్ కింద ఈ ఒక్కటి పెడితే చాలు, మీ దశ తిరుగుతుంది. రాత్రికి రాత్రి అదృష్టవంతులు అయ్యే అవకాశం కూడా కలగవచ్చు. ఇక కొన్ని అంటే మీ జాతక దోషాల వల్ల కావచ్చు, లేదా మీ జాతకంలో ఏవైనా దోషాలు ఉండి మీకు ధనాన్ని రావడానికి ఆపుతుంటే గనక ఈ పరిహారం చేస్తే కూడా అంత త్వరగా ఫలితం రాకపోవచ్చు. కానీ ఈ పరిహారాన్ని మళ్ళీ మళ్ళీ అంటే ప్రతి శుక్రవారం కూడా పాటించడం వల్ల మీ దోషాలు కూడా తొలగిపోయి అమ్మవారు మీ పైన పూర్తి అనుగ్రహాన్ని ఉంచుతారు. మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తారు. మీకు డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా చూస్తారు. అంతేకాకుండా మీకు ఆర్థికపరమైన సమస్యలు, ఇబ్బందులు, తీరని కోరికలు కూడా తీరుస్తారు. ఇక అందులోనూ శుక్రవారం ఏకాదశి అంటే ఆ విష్ణుమూర్తి యొక్క పూర్తి అనుగ్రహం కూడా మీపైన ఉంటుంది. ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసాన్ని పఠిస్తారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా కలుగుతుంది అని నారద మహర్షి వివరించడం జరిగింది. కాబట్టి ఏకాదశి రోజున ఖచ్చితంగా ఉపవాసాన్ని పఠించడం కానీ, ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా నాన్ వెజ్ని అంటే మాంసాహారాన్ని తినకూడదు అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అలా ఎవరైతే నియమాలు పాటిస్తూ ఉంటారో వారి పట్ల అమ్మవారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది అని మన శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. ఇక అంతేకాకుండా ఏకాదశి రోజు విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలు చదవడం, లలిత సహస్రనామాలు చదవడం ఎంతో మేలు జరుగుతుంది. కాబట్టి ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తి యొక్క ధ్యానంలో ఉండడం చాలా మంచిది. తీరని కోరికలు కూడా తీరిపోతాయి. ఇక ఈ ఏకాదశి అందులోనూ శుక్రవారం రోజు రాత్రి మన gyas poi kinda edi పెడితే బాగా కలిసి వస్తుంది, ఏది పెడితే అదృ మనల్ని వరిస్తుందో తెలుసుకుందాం. వంటగది అంటే లక్ష్మీదేవతకి చాలా ఇష్టం. అంతేకాకుండా వంటగదిలో చాలా వస్తువులు కూడా ఎన్నో పరిహారాలకు ఉపయోగించబడతాయి. మనకు తెలియకుండానే మన ఇంట్లోనే ఎన్నో వస్తువులు, మన చుట్టూ ఉండే వస్తువులే మన ఇంట్లో నుండి చెడు శక్తి లాగేసి మనకు అదృష్టాన్ని కలగజేసే వస్తువులు ఎన్నో ఉంటాయి. కానీ అందులో ఏ వస్తువుని ఎలా ఉపయోగించాలో మనకు సరి అయిన నాలెడ్జ్ లేకే మనము మన చుట్టూ ఉన్న వస్తువులను వదిలేసి ఇంకా ఎక్కడికో డబ్బులు ఖర్చు పెట్టి వెళ్ళి మరి మనము మన నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవాల్సి వస్తుంది. కానీ చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందగలుగుతాము. అయితే లక్ష్మీదేవికి రాళ్ళ ఉప్పు అన్న, పసుపు అన్న, ఆవాలు, లవంగాలు ఇలా చాలా ఉంటాయి పరిహారాలకు ఉపయోగించేవి. అయితే అందులో కొన్ని పరిహారాలను మనం తెలుసుకున్నాం, ఇక ముందు తెలుసుకోబోతున్నాం. ఇక ఈ వీడియోలో మనం నల్ల నువ్వులతో పరిహారాన్ని చేయడం చూద్దాం. అయితే నల్ల నువ్వులతో పరిహారాన్ని చేయడం వల్ల ఎంతటి దుష్టశక్తి అయినా, చెడు పీడ అయినా, నరదిష్టి, నరఘోష, చెడు గాలి, ధన ఆకర్షణను ఆపి అనవసరమైన ఖర్చులను పెట్టించే చాలా దుష్టశక్తులు మనకు తెలియకుండానే మన చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. అలాంటి సమయంలో Repu ఏకాదసి, అందులోనూ శుక్రవారము చాలా అద్భుతమైన రోజు. ఈ ఒక్క చిన్న పరిహారాన్ని చేసి చూడండి, రాత్రికి రాత్రే మీ దశ తిరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ పరిహారం కోసమని ముందుగా ఒక ప్లేట్ని తీసుకోండి. ఆ ప్లేట్లో ఒక దోసెడు కానీ లేదా గుప్పెడు కానీ నల్ల నువ్వులను వేయండి. అలా నల్ల నువ్వులను వేసిన తర్వాత అందులో ఒక రూపాయి కాయిన్ని వేయండి. అలా రూపాయి కాయిన్ని కూడా వేసిన తర్వాత అందులో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను కూడా వేయండి. అలా వేసిన దానిని రాత్రి మీ పనులన్నీ కూడా ముగించుకొని మీ వంటగదిలో మీరు భోజనం చేసిన తర్వాత అంట్లను కూడా కడిగేసి ఇంటిని కూడా అంటే వంట రూమ్ని కూడా శుభ్రం చేసిన తర్వాత మీ gyas పొయ్యి కూడా శుభ్రం చేసిన తర్వాత ఈ యొక్క పరిహారం అంటే మనం ఒక ప్లేటుని తీసుకొని అందులో ఒక గుప్పెడు కానీ లేదా దోసెడు కానీ నల్ల నువ్వులను వేసి అందులో ఒక రూపాయి కాయన్ని ఉంచి అందులో చిటికెడు పసుపు మరియు చిటికెడు కుంకుమను పెట్టాము కదా, ఆ పరిహారం చేసిన ప్లేట్ని తీసుకొని వెళ్ళి మీ యొక్క gyas పొయ్యి కింద పెట్టండి. ఇలా పెట్టిన తరువాత మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. ఈ పరిహారాన్ని చేసేటప్పుడు కూడా ఓం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని కానీ విష్ణుమూర్తి మంత్రాన్ని కానీ జపిస్తూ ఈ పరిహారాన్ని చెయ్యాలి. మీ యొక్క సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి అని మీ మనసులో కోరుకుంటూ ఈ యొక్క పరిహారాన్ని చేయాలి. అలా చేసిన తర్వాత మీరు మరుసటి రోజు అంటే మీరు gyas పొయ్యి కింద పెట్టి మీ సంకల్పాన్ని కూడా చెప్పుకోండి. అంటే ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అని చెప్పుకోండి, నమస్కరించండి. తరువాత మీరు ఉదయాన్నే మళ్ళీ మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఆ ప్లేటుని తీసుకుని వెళ్ళి ఎక్కడైనా పారే నదిలో కానీ ఏదైనా చెట్టు మొదట్లో కానీ వేసేయండి. అలా వేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తి, మీ చుట్టూ ఉన్న అంటే మీకు మీ చుట్టే ఉంటుంది చెడు శక్తి, చెడు గాలి మీ అన్ని సమస్యలకు కారణమవుతుంది. కానీ మీకు కనిపించదు. అలాంటి సమయంలోనే ఇలా చేయడం వల్ల ఆ చెడు శక్తిని, ఎంతటి దుష్ట శక్తినైనా లాగేసుకొని మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని కలగజేస్తుంది. ఇక లక్ష్మీదేవిని కూడా ఆకర్షిస్తుంది. ఖచ్చితంగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి ఏకాదశి రోజు రాత్రి పడుకునే ముందు ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మళ్ళీ మీరు వంటగదిలోకి వెళ్ళకూడదు. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా రాత్రి సమయంలోనే చేయాలి. అలాంటప్పుడే పరిహారానికి తగిన ఫలితం అయితే వస్తుంది. ఇక ఈ పరిహారాన్ని చేసిన తర్వాత ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. మనకే తెలుస్తుంది మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తగ్గిపోయింది అని. ఎందుకంటే ఇదివరకు ఉన్న గొడవలు, చికాకులు, మనశ్శాంతి లేకపోవడం, ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెట్టడం, రావాల్సిన ధనం రాకపోవడం, ఏ పనిలో విజయం కలగకపోవడం వంటి సమస్యలన్నీ దూరమైపోయి ఈ పరిహారం చేసిన తర్వాత ప్రతి పనిలో విజయాన్ని పొందడం, ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఆనందంగా జీవించడం, గొడవలు చికాకుల నుండి బయటపడడం వంటి ఎన్నో సమస్యల నుండి బయటపడినట్టు మన మనసుకే తెలుస్తుంది. కాబట్టి పరిహారం చాలా అద్భుతమైనది. రోజు చాలా బాగా కలిసి వచ్చింది. ఏకాదశి, అందులోనూ శుక్రవారము లక్ష్మీనారాయణ స్వామిని ప్రత్యేకించి పూజించండి. ఉత్తర దిశను అంటే ఈ ఏకాదశి శుక్రవారం రోజున ఉత్తర దిశన కూడా దీపాన్ని వెలిగించండి. ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెను కానీ వేసి ఉత్తర దిశన దీపాన్ని వెలిగించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి.